హాయ్ హలో ఎవరు వన్ గుడ్ ఈవినింగ్ టు ఎవర్ వన్ హోప్ ఎవరు వన్ ఆర్ ఫైన్ అందరు బాగున్నారని అనుకుంటున్నాను ఆఫ్టర్ లాంగ్ టైం నా తెలిసి ఒక నెల అనుకుంటా వీడియోస్ రిలీజ్ సో మీన్ వెల్ ఈ మధ్యకాలంలో చాలా డెవలప్మెంట్స్ జరిగినాయి అన్నీ చూస్తున్నాము ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మల్టిపుల్ రీ రీజన్స్ ఒకటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు నిన్న ఒక వాళ్ళ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా వాళ్ళ హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్లో భాగంగా ఒక ప్రోగ్రాం పెడుతూ కొన్ని కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చేయడం జరిగింది సో దాంట్లో మామూలుగానే ప్రతిసారి ఆయన చేస్తూ ఉండడము దాని వాటిని కడుక్కోలేక ఇబ్బంది పడుతూ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రూలింగ్లో ఉన్నప్పుడు అదే ఇబ్బంది పన్నారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే ఇబ్బంది పన్నారు ఇప్పుడు అదే ఇబ్బంది పడుతున్నారు ఎందుకు దాన్ని కౌంటర్ చేయడంలో కౌంటర్ ఇవ్వడంలో వెనుక పడ్డామని అనుకోవాల నేను ఎన్ నెంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ మీరు చూస్తే కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో నిందలు ఎన్నో ఇది లక్ష ఇంకోటి అన్నారు ఇంకోటి అన్నారు అదని అన్నారు మళ్ళీ రూలింగ్లో వచ్చినప్పుడు వివేకానందనే రెడ్డిని చంపించినా బాబాయ్ అని చంపించిన అన్నాడు కానీ దాని పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్స్లో మనం కరెక్ట్ సమయంలో ఖండించకపోవడం కూడా ఇవన్నీ కూడా అనేది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద నిందన వేయడం జరిగింది అదేమిటి అంటే తిరుపతి తిరుమల దేవస్థాన పరిధిలో ఉన్న వెంకటేశ్వర స్వామి కలియుగ వైకుంఠం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తయారవుతున్నటు ప్రసాదము మాంసపు కొవ్వు ఉత్పత్తుల నుంచి వచ్చిన నూనె ద్వారా దాంట్లో కలుపుతున్నారు అనేది ఆయన మోపిన అభియోగం చిరస్థాయిగా మోపినారు అనేది ఆయన మోపిన ఉపయోగం సో ఇట్స్ వెరీ చాలా డేంజరస్ స్టేట్మెంట్ ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆ విధమైన మాట్లాడినాడు సరే అతను నిజం మాట్లాడుతున్నాడా అబద్ధం మాట్లాడుతున్నాడని ఈ ఒక్క దాంతోనే తెలిసిపోతుంది గతంలో అతను చేసిన నిందలు అపవాదులు అవన్నీ కూడా నిజమా కా అవునా కాదా అనేది ఈ ఒక్క దాంట్లతో కూడా తీలిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన ఏదైనా ఉంది అనుకుంటే వాటిని ఖచ్చితంగా ఎందుకంటే దానిలో వైసీపీ గవర్నమెంట్లో టీటీడీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వైవి వైవి సుబ్బారెడ్డి గారు కన్నాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా చెప్పారు అసలుకు ఒక మనిషి జన్మైతే ఎవడైనా ఆ విధంగా మాట్లాడతాడా అని కూడా అంత ఘాటుగా కూడా వాళ్ళు స్పందించడం జరిగింది దమ్ముంటే ప్రూవ్ చేయండి కోర్టుకు వెళ్దామనే స్థాయిలో కూడా ప్రూవ్ చేయడం జరిగింది నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాటి గురించి మాట్లాడతారని నేను అనుకుంటున్నాను మాట్లాడాల ఎందుకంటే గతంలో మన గవర్నమెంట్లో ఉండి మనం మాట్లాడకపోవడంతోనే చాలా సమస్యలు కూడా మనం నెత్తికి తీసుకొని వచ్చాం ఊర్లో పోయేదంతా కూడా మనం తీసుకుని వచ్చు గుళ్ళన్నీ కూడా విగ్రహాలు కొట్టేస్తున్నారని ఓ మన మీద అపవాదం వేసినారు కానీ ఎండ్ ఆఫ్ ది డే చూస్తే ఒకచోట సీసీ కె టీవీ కెమెరాలలో తెలుగుదేశం వాళ్ళని ఇద్దరిని ఆ నందిని తీసుకొని పోయి మార్చిపెట్టేది చూసిన తర్వాత గమనించిన తర్వాత చూస్తే మళ్ళీ ఎక్కడే కానీ ఆ విగ్రహాలవని దొంగతనాలు అనేది ఎక్కడా జరగలేదు సో దాని కానీ మనం సరైన ప్లాట్ఫామ్లో మనం చెప్పలేకపోయినామనేదే నా యొక్క ఫీలింగ్ నా యొక్క భావన కూడా అదేవిధంగా ఎలక్షన్ల ముందు కూడా పద్దెనిమిది వేల కోట్ల సంబంధించిన డ్రగ్స్ విశాఖ పోర్టుకు వచ్చింది మొత్తం డ్రగ్స్కు బానిసలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళని కూడా చెప్పడం జరిగింది తీరు ఇప్పుడు వాళ్ళ గవర్నమెంటే ఉంది కింద వాళ్ళదే పైన వాళ్ళదే అన్నీ వాళ్ళ గవర్నమెంట్లే మరి ఎక్కడైనా ప్రూవ్ చేసినారా చేయలే అవన్నీ కూడా కేవలం కట్టుకథలు అన్ని అబద్ధాల మీదనే మొత్తం కూడా ప్రయాణం సాగించడం జరిగింది సో సో డెఫినెట్గా వాటిని ఖండించాల్సిన అవసరము ఆవశ్యకత ఉంది గతంలో కూడా ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గుళ్ళని బయలుకొట్టేస్తున్నాడు గుళ్ళని కొడుతున్నాడు అని చెప్పేసి మన లీడర్ మీద కూడా చేయడం జరిగింది ఆయన మళ్ళీ క్రిస్టియానిటీ గురించి కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడడం జరిగింది సో ఇన్ని సందర్భాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మాటతో ఎప్పుడు అంటుంటాడు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాన్నాడు అని చెప్పేసి అలిపిరి ఇన్సిడెంట్ తర్వాత సో ఈ మాట గన అబద్ధమైతే ఖచ్చితంగా ఎవరైతే ఇలాంటి నిందలేశారో వాళ్ళు చిన్న స్థాయిగా ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కోపానికి ఖచ్చితంగా బల అవుతారు అదేవిధంగా అది నిజంగా ఇంటే కన యువతల వారు కూడా అదేవిధంగా ఎందుకంటే మనకందరికీ అది ఇట్స్ సెంటిమెంట్ వెంకటేశ్వర స్వామి సెంటిమెంటు నార్త్ ఇండియన్స్లో బాలాజని గొస్తారు మనం అందరం కూడా వాటి గురించి మనం మాట్లాడుకుంటూనే ఉంటా ఉంటాం అనమాట సో డెఫినెట్గా అది జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి నుంచి కూడా ఖండిస్తారనుకుంటున్నాము ఇప్పటికీ వైవీ సుబ్బార్డన్న కానీ అదేవిధంగా కన్నాకర్ రెడ్డి గారు కూడా ఛాలెంజ్ చేసినారు ఎవరైతే టీటీడీ ప్రెసిడెంట్ అండ్ దీనికి సంబంధించి టీటీడీ ఈఓ శ్యామరావు గారు కూడా ముందుకు వచ్చి చెప్తే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను సో డెఫినెట్గా వాళ్ళు ముందుకు వస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను ఎందుకంటే బతుకంతా కూడా వైసీపీ పార్టీది పాపం జగన్మోహన్ రెడ్డిది నిందలు భరించడమే జరిపోయింది తప్ప ఏ రోజు కూడా నాకు తెలిసిన జగన్మోహన్ రెడ్డి అయితే ఎటువంటి తప్పిదాలు ఇంత ఇంత ఘోరమైన తప్పిదాలు అయితే చేయలేదని నేను అనుకుంటున్నాను సో అంత దరిద్రమైన కామెంట్స్ చంద్రబాబు నాయుడు చేసినారు ఒకవేళ ఆయనకు ముఖ్యమంత్రి స్థాయిలో కామెంట్ చేసినారంటే అంటే ఆయనకు ఏదో ఇన్పుట్స్ ఉంటాయి సో ఆ కామెంట్ చేశాడు అంటే ఖచ్చితంగా ఆయన ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది గవర్నమెంట్లో ఎన్ని ఇన్స్టిట్యూట్లలో పెడతాడో ఏ విధంగా పెడతాడో మొత్తం విజిలెన్స్ రిపోర్ట్స్ కానీ సిబిఐ ఎంక్వైరీ కానీ ఎన్ని రిపోర్ట్స్ ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉన్నారో అందరితో కూడా ఇంక్వైరీ చేయించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉండదు లేదు ఇదేదో నేను గాలి మాటల కోసం చెప్తున్నాను ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి మీద చెప్పిన గాలి మాటలు లాగానే ఇది ఒక గాలి మాటలు లాగని మిగిలిపోతుందా అనేది కూడా మనమందరం కూడా వెయిట్ చేసి చూద్దాము సో డెఫినెట్గా అదొకటి అండ్ రెండోది మెయిన్ హెడ్డింగ్స్ కూడా నడిచినది జిమ్లీ ఎలక్షన్స్ అని చెప్పేసి ఇప్పుడు సరే నాశనం అయినాము ఇప్పుడు ఒకటే పోయి మళ్ళీ దేశమంతా ఒకటేసారి పోతే అన్ని కొంపలు కొల్లేరు తప్ప వేరేది ఏంది కాదు ఎందుకంటే వ్యవస్థ ఎలా నడిచిందో ఏ విధంగా నడుస్తుందో ఎవరి చేతులు గుండా నడిచిందో ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా పనిచేసిందో అందరికీ తెలిసినదే అందరూ దాంట్లో అనుభవించిన వాళ్ళు అయినా నాకు తెలిసి అది ఇప్పట్లో సాధ్యం కాదని నేను అనుకుంటాను ఎందుకంటే దానికి టూ థర్డ్ మెజార్టీ ఉండాలా ఇప్పుడు ఎన్డీఏకి ఉన్న మెజార్టీ టూ నైంటీ త్రీ ఉంది యాక్చువల్గా ఉండాల్సింది త్రీ సిక్స్టీ టూ ఉండాలా రాజ్యసభలో ఎన్డీఏ మెజార్టీ వన్ ట్వంటీ వన్ ఉంది ఉండాల్సిన మెజార్టీ వన్ సిక్స్టీ ఫోర్ ఉండాలా సో అవన్నీ కూడా ఇప్పట్లో అయ్యే పరిస్థితి ఏం కనపడటం లేదు నాకు తెలిసైతే వీ హ్యావ్ టు వెయిట్ సీ ఆ విధంగా వస్తుందా లేదా అనేది అండ్ మహిళా బిల్లు పెట్టారు కులగణన ఒకటి ఉంది అదేవిధంగా ఇంకా ఇప్పటికీ టూ థౌ పాపులేషన్ సెన్సస్ చేయాలా టూ థౌజండ్ ట్వంటీ వన్లో చేయాల్సింది కోవిడ్ కారణంగా పోస్ట్ పోన్ అయింది సో అది అది చేయాలా ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి సో ఈ జిమిలి ఎన్నికలు అనేది నాకు తెలిసి ఇప్పుడు కాను ఆ విధంగా అయితే ఇంకా సర్వ్ సర్వన్న నాశనం తప్ప వేరేది ఏం లేదు ఇప్పటికే పార్లమెంట్ ఎలక్షన్స్లో పాటు ఇది పోవడం వల్ల అస్సాం ఒరిస్సా లాంటి రాష్ట్రాల్లో ఏ విధంగా దెబ్బలు తిన్నాము నేను ముందు నుంచి చెప్తున్నాను డెఫినెట్గా ఏదో ఒక రోజు అయితే అది డెఫినెట్గా ప్రూవ్ అవుతుంది ఎందుకంటే ఒరిస్సా లాంటి దాంట్లో యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఒక్క ఎంపీ కూడా రాలేదు అందరికీ తెలుసు ఏం జరిగిందో ఏం జరిగిందో అక్కడ ఈవీఎంసో ఇంకోటి అది చెప్తే అది పెద్దగా చెప్తారు ఓకే రెండవది సో డెఫినెట్గా ఇటువంటి అపవాదులు పన్నపుడు పార్టీ నుంచి నాయకత్వం కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యింది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెస్పాండ్ అవుతారు అనుకుంటున్నాను ఆయన ఏమైనా రెస్పాండ్ అయితే నా నేనైతే ఏమి అడ్వైజ్ తిరుమలకు సీఎం గారు వెళ్ళి సారీ జగన్మోహన్ రెడ్డి గారు మా లీడర్ వెళ్ళి అక్కడే వెంకటేశ్వర స్వామిది దర్శనం చేసుకొని వచ్చి బయటకు వచ్చి కిందికి వచ్చి ఛాలెంజ్ చేస్తే అప్పుడు చంద్రబాబు నాయుడికి అసలు విషయం తెలుస్తుంది సో ఆ విధంగా చేస్తేనే కానీ బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను అండ్ కమింగ్ టు ద విజయవాడ ఫ్లడ్ సిచ్యువేషన్ అందరికీ తెలిసినదే సో వర్స్ ఇది అని కానీ నిన్న ఎక్కడో స్పీచ్లో చూస్తూ పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఎక్కడా అని చెప్పేసి అనడం ముందు జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు పార్టీ తరఫున సాయానికి అందిస్తాము అన్నారు సరే ఆయన ఏం సాయం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అనేది విజయవాడలో ఏ విధంగా అందించింది వైఎస్ఆర్ పార్టీ అనేది దాంట్లో లెక్కసారా అసలు ఇంత ఇన్ని కోట్ల రూపాయలు వచ్చిన సాయానికి లెక్కసారాలు అడగండి గవర్నమెంట్ హ్యాష్ టు సేదు కదా ఇప్పుడు డొనేషన్స్లో వచ్చి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కోటి రూపాయల గురించి అడుగుతున్నారు కానీ ఇప్పటికి వందల కోట్ల రూపాయలు ఇప్పటికే వసూళ్ల రూపంలో సో డొనేషన్స్ రూపంలో మనకు వచ్చినాయి డొనేషన్స్ రూపంలో మనకు వచ్చినాయి డొనేషన్స్ రూపంలో వచ్చినప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి ఏం ఖర్చు పెట్టినాడు అనేది ఆయన చెప్తాడు ఎక్కడ పెట్టినాడు ఏంది పెట్టినారు పార్టీ ఏం చేసింది అనేది అందరికీ తెలిసినది సో ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే ఇన్ని కోట్ల రూపాయలు పబ్లిక్ డొనేషన్స్ తీసుకునేది మనం ఏ విధంగా ఆడిటింగ్ చేయాలి సో వీఆర్ కస్టోడియన్ టు ది గవర్నమెంట్ సో గవర్నమెంట్కి వచ్చే ప్రతి రూపాయి కూడా ఏ విధంగా ఖర్చు పెడుతున్నాం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం అంది సో కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నా క్వశ్చన్ అడిగితే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ ఆ ఇచ్చిన డొనేషన్స్ కూడా ప్రాపర్గా గ్రౌండ్లో వెళ్ళేకి వెళ్ళినట్టు ఉంటుంది ఎందుకంటే మేము చూసినాం లాస్ట్ టైం నేను ఒకసారి కర్నూలు టూ థౌజండ్ టెన్ అనుకుంటా కర్నూలు శ్రీశైలం ఏరియా అంతా ఫ్లడ్డింగ్స్ వచ్చిండ ఫ్లడ్డింగ్స్ వచ్చినప్పుడు మేమంతా కూడా కలెక్షన్ పోయి మా ధర్మవరంలో ఉన్న పబ్లిక్ తోటితో కూడా తీసుకొని పోయి ఆత్మకూరు కాన్షి ఆత్మకూరు కాన్షియన్స్లో అనుకుంటా పోయి మండలంలో అనుకుంటా పోయి డొనేషన్ ఇచ్చినప్పుడు ఏ రాజ్ ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు అక్కడ పోయి అక్కడికి ఏ అవసరమో వాళ్ళకి ఇవ్వడం జరిగింది సో ఈ గవర్నమెంట్కి డొనేషన్స్ ఇప్పుడు ఇవ్వడం వల్ల మంచిది నేనే కరెక్ట్ వాళ్ళ మీద నమ్మకంతో ఇచ్చింటారు కానీ అది ఏమాత్రము రీచ్ అవుతున్నాయి రిసీవ్ అవుతున్నాయి అనేది కూడా ఇంపార్టెంట్ ఎందుకంటే గతంలో అమరావతి కోసం పెట్టిన హుండీ లెక్క ఎక్కడ పోయిందో తెలియదు మిగతాదాన్ల కోసం పెట్టిన డబ్బులన్నీ ఎక్కడ పోయినాయో ఎవరికి తెలియదు అనమాట సో డెఫినెట్గా అది కూడా పవన్ కళ్యాణ్ గారు అడిగితే బాగుంటుంది ఎందుకంటే విజయవాడ ఫ్లడ్స్లో చంద్రబాబు నాయుడు గారు క్రైసిస్లో ఆపర్చునిటీ వెతుకోవాలని ఒక ప్రయత్నం జరిగింది ఫొటోస్ బాగా దిగినారు మనం అడ్మినిస్ట్రేషన్ వార్ రూమ్లో కూర్చొని చేయాల్సిన పనిని మనతో పాటు పది మంది పని చెడగొట్టి అక్కడంతా తిరగడం జరిగింది విచ్ ఇస్ నాట్ అవర్ డ్యూటీ అని నా ఫీలింగ్ అనమాట సో అదేవిధంగా ఈ మధ్యకాలంలో చూస్తున్నాను ఆఫీసర్స్ ఇంతకుముందు కూడా నేను చెప్పినాను వైసీపీకి అంటగానే వాళ్ళని లేకుంటే ఈ ఆ గవర్నమెంట్లో పనిచేసినారు అనేది ఫస్ట్ టైం నాకు తెలిసి ముగ్గురు ఐపీఎస్ల మీద ఈ విధంగా కేసెస్ అనేది రిజిస్టర్ చేయడం అనేది సో ఆ విధంగా గవర్నమెంట్ మీద మూడు కేసులు ముగ్గురు ఐపీఎస్ల మీద రిజిస్టర్ చేసినారంటే ఒక కొత్త సిస్టమ్ని ముందుకు తీసుకొని వస్తున్నట్టు నేను అనుకుంటున్నాను కొత్త పద్ధతిని తీసుకొని వస్తున్నాడని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు సో ఈరోజు రెడ్ బుక్ అనే వాళ్ళు ఓపెన్ చేస్తారు రేపు వైసీపీ అనేది బ్లూ బుక్ అని ఓపెన్ చేస్తారు నలిగిపోయేది ఆఫీసర్లు ఉద్యోగస్తులు సో ఎక్కడైనా కానీ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని పెట్టి పనిచేస్తూ ఉండాలి కానీ ఈ విధంగా రెడ్ బుక్ బూ బ్లూ బుక్ అని డెమోక్రసీ అని చెప్పేసి పోతే డెఫినెట్గా బుక్ అనేది ఇప్పుడకే తయారు చేస్తారు ఆఫీసర్లలో ఒక వర్టికల్ డివిజన్ వస్తుంది డివిజన్ వచ్చిన తర్వాత ఏమైతుంది డెఫినెట్గా ఇప్పుడు పనిచేయాలనుకున్న ఆఫీసర్లు కూడా ఏం కొద్దిగా ఎక్కువ చేసినా మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తేనే మమ్మల్ని జైల్లో పెట్టడం మమ్మల్ని మీద కేసులు పెట్టడం అనే ఒక భయం ఆఫీసర్స్లో కూడా వస్తుంది అది అడ్మినిస్ట్రేషన్ కూడా మంచిది కాదు సో ఆ విధంగా వెంజన్స్ పాలిటిక్స్ లేకుంటే ఎక్కడో ఒక ఆమె ఒక ఆమెకున్న హిస్టరీ చూస్తే అన్ని హనీ ట్యాప్ కేసులు ఉన్నాయి సో వాట్ ఎవర్ మేబీ అలాంటి సంఘటనల్లో కూడా సో ఆఫీసర్లను ఒక పార్టీల తరఫున ఒక డివిజన్ చేస్తారు రోజు పేపర్లలో చూస్తూనే ఉంటాం ఒక పార్టీల తరఫున ఒక డివిజన్ చేయడం వల్ల ఏమవుతుందంటే డెఫినెట్గా ఇబ్బంది కలిగించే అంశంగానే తయారైతుంది సో ఈరోజు ఇదైపోయినది రేపొద్దున ఆఫీసర్లకు ఎవరైతే అత్యుత్సాహం చేస్తున్నారో దాంట్లో బ్లూ బుక్ అని జగన్మోహన్ రెడ్డి ఇంకో బుక్ తీసుకొని వస్తాడు మన గుంటూరులో కూడా చెప్పినట్టున్నాడు ఆయన మీ మీరు ఈ విధంగానే చేసుకుంటూ పోతే గుంటూరులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జైలు కూడా సరిపోవని చెప్పేసి ఇది ఒక మంచి సాంప్రదాయం కాదు అనేది నా నా ఫీలింగ్ సరే జరుగుతున్న దానిలోకి అన్నిటికీ కూడా ఒక లెక్క పత్తు ఉండాలి ఆ బుక్స్ కూడా చూద్దాం ఏ విధంగా అయితే ఆఫీసర్స్ మీద ఇది చేస్తారని స్టిల్ అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నది కూడా ఈ హండ్రెడ్ డేస్లో నేను నా అబ్జర్వేషన్లో అయితే జగన్ అన్న ఇంతకుముందు ఆ రీసర్వే ఉండే టైట్లింగ్ యాక్ట్ వస్తానే అన్నీ తీసేస్తాము అవన్నీ నిలిపేస్తాము అన్నారు ఇప్పుడేముంది దాని మీద భూ సర్వే అని చెప్పి ఆంధ్రప్రదేశ్ భూ సర్వే అని పేరు మాత్రం మార్చడం జరిగింది ఇలాంటివన్నీ ఊరికే నేమ్స్ ఎక్కే తప్ప నిజం ఉపయోగపడే విధంగా ఇంతవరకు అయితే ఈ హండ్రెడ్ డేస్లో అయితే ఏమీ జరిగినట్టయితే నేను అనుకోవటం లేదు మంచికి ప్రభుత్వం అనేదో పెట్టారు టైట్ మంచి అనేది జనం మనం మంచి చేస్తే జనమే చెప్తారులే దానికి ఏముంది కానీ అంత బాగుందని చెప్పేసి అండ్ లిక్కర్ షాప్స్ పబ్లిక్ కూడా అలాగే తయారైనాంలే మనం కూడా చదువు చెప్పాలని జగన్మోహన్ రెడ్డి తాపత్రపన్నాడు సిబిఎస్సి ఉండాలా ఇంగ్లీష్ మీడియం అని మంచి మద్యం కావాలా అందరికీ అమికబుల్ రేట్లో కావాలి అనేది మనం మనం ఆశించినాం సో సో ఆ విధంగా ఉంటుందన్నమాట సో మద్యం సంబంధించి కొత్త పాలసీ అని చెప్పేసి మద్యం గురించి పాలసీ మద్యం రేట్లు తగ్గించే చీప్ చీప్గా వచ్చే పాలసీ కంటే కూడా ఎడ్యుకేషన్ ప్రైవేట్ కాలేజెస్లో కావచ్చు ప్రైవేట్ యూనివర్సిటీస్లో కావచ్చు అందరికీ అందుబాటులో వచ్చే విధంగా ఏదైనా పాలసీ తీసుకుంటే బాగుంటుంది ఫీ స్ట్రక్చర్ చూసాము ఒక్కొక్క దానిలో ఫీ స్ట్రక్చర్ కూడా ఉన్న నారాయణ మంత్రివర్యుల దానిలో కూడా ఎంత ఫీ స్ట్రక్చర్స్ ఉన్నాయో ఆ ఫీ స్ట్రక్చర్ పెట్టుకుంటే బాగుంటుంది ఎవరు ఆ ఫీ స్ట్రక్చర్ కూడా పెట్టుకుంటే చెప్పదు సో ఎక్కడైనా చదువు గురించి ఆలోచించాలి కానీ మందు షాపులు తగ్గించాయని ఈ రేట్లు తగ్గించినాయి తొంభై తొమ్మిదికే క్వార్టర్ అనే బదులు పదివేల వరకు కూడా టెన్త్ వరకు ఎవరే కానీ ఫీజులు పెట్టకూడదు అని చెప్పి పెట్టండి బాగుంటుంది కదా లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షల వరకు ఉన్న ఫీజు స్ట్రక్చర్ ఇరవై వేలు దాటకూడదని ఒక మంచి రెగ్యులేషన్ కమిటీ వేయండి యూనివర్సిటీలో ఫీజెస్ ఈ విధంగా ఉండని వేయండి సో అంటే ఎక్కడికి మనం ఆలోచిస్తున్నామంటే ఏవి అవసరమో దాటి గురించి కాకుండా మిగతా దాంట్లో గురించి ఆలోచిస్తున్నారు అండ్ రెండోది ఏదో నేను పార్టీ మారుతాను అని చెప్పేసి సో దర్ ఇస్ నో నథింగ్ లైక్ దట్ ఇక్కడ ఆ విధంగా ఎటువంటి లేదు నేను ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేసినంత కాలము కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీ వెంబడే ఉంటాము వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉంటాము దిస్ ఇస్ ఇప్పటి నుంచి కాదు మేము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ ఫ్యామిలీ ఆ కుటుంబం వెంబడే ఉన్నాము ఎటువంటి పదవులు లేనప్పుడు ఉన్నాము వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు ఉన్నాము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఉన్నాము ఎలవెల్లా ఆ కుటుంబానికి తోడుగా ఉన్నాం ఈరోజు వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళే పక్కకు పోయినారు తప్ప మేము ఎక్కడికి పోలేదు సో మేము ఎక్కడికి పోవటం లేదు ఐఎల్ బీ విత్ వైఎస్ఆర్ పార్టీ ఓన్లీ సో దానికి ఎటువంటి ఇది లేదు సో నాకు చేతనయ్యేంత వరకు కూడా వైఎస్ఆర్ కుటుంబానికి తోడుగా అండగా నిలబడాలనేది మన ఆలోచన సరే వాళ్ళలో ఎక్కడైనా కానీ ఏదైనా తప్పు చేసిందో జరుగుతున్నా ఇంకోటి జరుగుతున్నా చెప్పడం మన బాధ్యతగా చెప్పడం కానీ అంతకుమించి వేరేది ఏం లేదు సో బేసిక్గా గెలుపు ఓటములు వీరి గురించి కంటే కూడా మనం నమ్ముకున్న వాళ్ళను తో వాళ్ళకు అండగా ఉండాలనేది నేను మొదటి నుంచి నాకున్న భావన సో నేను యాక్చువల్గా నేను బేసిక్గా పాలిటిక్స్ లేకొచ్చినది కూడా అదే విధంగా నా సిన కూడా తెలుసు పొలిటికల్ సిస్టమ్లోకి ఏ విధంగా రాజకీయాల్లోకి రావడం మా నాన్నంతా దూరం పెట్టినది మమ్మల్ని అన్నీ రాజకీయాలకు కానీ ఎప్పుడైతే మా నాన్న ఆకస్మికంగా చనిపోవడం జరిగిందో మా మా చిన్నాన్న అప్పుడు జైల్లో దూరంగా ఉన్నాడు అలాంటి సందర్భంలోనే మా వర్గానికి మా గుంపుకు ఎటువంటి హాని జరగకూడదు ఉండకూడదు అనే ఉద్దేశంతోనే నేను సింపల్లిలో కానీ అప్పుడు రాజకీయంగా కానీ అక్కడే ఉండాల్సిన పరిస్థితి లేకుంటే నేనేమేదో మోజు పడో లేకుంటే ఇంకో దాని మీద పడో నేనేమి రాజకీయాలు లేక వచ్చినది కాదు ఆ రోజు మా వర్గం కోసము మా వాళ్ళ కోసము మా మనుషుల కోసం మా మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసము నేను పార్టీలే లే రాజకీయాలు లేక రావడం చెప్పింది ఈరోజు కూడా అంతే మేము వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకున్నాం సో మంచినా చెడైనా వాళ్ళతోనే సేల్ అవుతాంటాం తప్ప ఇంకా వేరే ఆలోచన అంటూ ఏంది ఉండదు బేసిక్గా ఇప్పుడు జరగాల్సిన ప్రక్షాళన అంతా కూడా ముందు మన సైడు జరగాలి ప్రక్షాళన మన పార్టీ సైడు మన పార్టీలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ప్రక్షాళన ఎందుకంటే తిన్నింటి వాసాలు లెక్కబెట్టే దరిద్రమే ఎక్కువగా ఉంది ఇక్కడే అనుభవించి ఇక్కడే సంపాదించి నిందలు వేసి వెళ్ళిపోయే వాళ్ళే ఎక్కువగా తయారైనారు సో కాబట్టి ముందు ఇది ఫిల్టర్ చేసుకుంటే శత్రువుతో పోరాడచ్చు సో ముందు మన దగ్గర ఉన్న ఎదవల్ని తరిమి కొట్టి మన దగ్గర ఉన్న మోసం చేసే వాళ్ళను తరిమి కొట్టిన తర్వాతనే మనము శత్రు మీద ఈజీగా కొట్లాడవచ్చు సో ఎందుకంటే ఇప్పుడు నేను నా అబ్జర్వేషన్లు బాగా నేను గమనిస్తున్న విషయం ఎన్నో ఏండ్లుగా ఉండి మనల్ని నమ్ముకొని బాగుపడింటారో లాభపడి ఉంటారు ఎవడైతే బాగుపడింటాడో ఎవడైతే లాభపడింటాడో ఎవడైతే దొంగవి చేసుకుంటాడో ఇట్లాంటి వాళ్ళే భయపడి తొందరగా పోతా ఉంటారు అన్నమాట తట్టుకోలేక మనం అన్ని పర్ఫెక్ట్గా ఉన్నామనుకో ఎటువంటి దానికి భయపడక్కర్లేదు సరే కొన్ని ఇబ్బందులు అనేది తప్పవులే ఖచ్చితంగా మన మీద కొన్ని ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉంటారు అలాంటివి చేసినప్పుడు కూడా మనం గట్టిగా నిలదొక్కుకొని నిలబడితేనే మన కెపాసిటీస్ తిరుగుతూ ఉంటాయి మనము సమస్య ఉంది కదా అని అటువైపు బెండ్ అనుకో ఇంకేముంటుంది నీ యొక్క నువ్వు ఎంత స్టేబుల్ ఎంత స్టాండర్డ్ అనేది ఎవరికి అర్థం కాదు కదా సో నేను మొదటి నుంచి అంతే మనం ఎప్పుడైతే క్లిష్టమైన పరిస్థితులలో ఉన్నాము అట్ దట్ టైమే మనము ఖచ్చితంగా టఫ్గా నిలబడాలి మనకు మనం నమ్ముకున్న వాళ్ళ కోసం నిలబడాలి మన నమ్ముదాని నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడాలి సో ఏదైనా కానీ ఇక ముందు పార్టీలో ప్రక్షాళన చేసే దిశగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ముందు ఆ కార్యక్రమం చేస్తే చేస్తారని అనుకుంటున్నాను ఎందుకంటే అది అయిందనుకో మిగతాది ఆటోమేటిక్గా నమ్మకస్తుల్ని ముందు పెట్టుకుంటే తర్వాత మిగతా వాళ్ళతో మనం ఎప్పుడైనా యుద్ధం చేయొచ్చు ఆ యుద్ధం ఎప్పుడైనా చేయించవచ్చు సో ఎందుకంటే నాకు అనుభవంలో ఈ ఎలక్షన్స్ నాకు పెద్ద లెసెన్స్ నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ఓడిపోయినా కానీ నైన్లో గెలిచి ఫోర్టీన్లో ఓడిపోయినా కానీ నాకు అంతగా అనిపించలేదు కానీ ఈ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ చాలా మటుకు నా వల్ల బాగుపడిన వాళ్ళు ఏదో ఒక నింద చేసి తప్పించుకొని పోవడమో లేకుంటే వేరే చూడండి నాకు నిజంగా ఇది జరిగింది సో నిజంగా బాధించబడ్డాను సో ఇలాంటి ఇలాంటి గాడిదల కోసమే మనం ఇంతగా చేసినది అని నా దగ్గర ఉన్న కొంతమంది నాయకుల్లో చేసిన పనికి బాధించబడడం జరిగింది ఎండ్ ఆఫ్ ది డే వీ హ్యావ్ టు సి పబ్లిక్ దాని లేకి మనం మంచా ఇది మంచా అనేది రాబోయే నాలుగేళ్ళలో తేలుతుంది ఎండ్ ఆఫ్ ది డే ఎలక్షన్స్లో కానీ ఐ రిక్వెస్ట్ ఐ రిక్వెస్ట్ అవర్ పార్టీ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా తిరుమలకు వెళ్ళి అక్కడ ముక్కొని వచ్చి బయట ఆ ఛాలెంజ్ని స్వీకరించి చంద్రబాబుకు ఒక పెను ఛాలెంజ్గా చేస్తే డెఫినెట్గా కూడా మీ మీద పన్న నింద అది అది ఒక జగన్మోహన్ రెడ్డి మీద పన్న నింద కాదు పార్టీ మీద పన్న మన ఆలోచన విధానం మీద పన్న నిందగా భావిస్తాను కాబట్టి డెఫినెట్గా ఆ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను అండ్ ఎందుకంటే మనం ఈ ఇరవై ఈ పదిహేనులలో మనం భరించినది మనం చేసింది చెప్పుకోలేకపోయినా చెప్పింది చేసినది ఎవడే కానీ ఈ దేశ చరిత్ర రాజకీయాల్లో ఎవరే కానీ చెప్పిన హామీల కోసం మేనిఫెస్టోల కోసం పరితప్పించిన వాడు పనిచేసిన వాడు ఎవడు లేడు ఒక జగన్మోహన్ రెడ్డి డెఫినెట్గా కానీ మామూలుగా అందరికీ అదేదో చెప్తున్నాను కదా నిజం నోరు దాటే లోపల ఆ ఊరంతా చుట్టేసుకొని ఊరంతా చుట్టేసుకొని వచ్చింది కొంపంతా కొల్లేరు చేసింది సో డెఫినెట్గా వీఆర్ హోపింగ్ ఫర్ ది బెస్ట్ ఇన్ ద గవర్నమెంట్లో కానీ ఏది సో అనవసరమైన అనవసరమైన నిందలు రూమర్స్ కూడా నమ్మద్దు అని చెప్పేసి ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అండ్ ఆఫీసర్స్ విషయంలో కూడా రిక్వెస్ట్ ఇప్పుడు కొంతమంది అత్యుత్సాహం చేసిన గుడ్ లుక్స్ కోసము పోస్టింగ్స్ కోసము డెఫినెట్గా అందరూ సఫర్ అవుతారు ఇది ఉదయం ఏ విధంగా వస్తుందనో రాత్రి ఆ విధంగా వస్తుంది రాత్రి ఉంటే మళ్ళీ పొద్దున్నే ఉదయం వస్తుంటుంది ఈ ఈ స్టేట్లో నాకు అర్థమైనది ఏంటి అంటే ప్రజలకు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ బాగా ఇది అయిపోయినాయి కాబట్టి ప్రతి ఐదు సంవత్సరాలకు ఖచ్చితంగా గవర్నమెంట్స్ అనేది మారుతూనే ఉంటా ఉంటాయి ఏదానికి తృప్తి పొందే పరిస్థితులలో లేరు కానీ కాబట్టి అవన్నిటినీ కూడా రెక్టిఫై చేసుకునే పద్ధతిలో చూసుకుంటాం ఏ విధంగా చెప్పిన హామీల మేరకు ఏ విధంగా ఆయన నిలబడతాడు లేదు డబ్బులు లేవు అని చెప్పేసి ఏ విధంగా తప్పించుకుంటాడు యాజ్ ఎ సెడ్ మా ధర్మ ఒక సంవత్సరం వరకు కూడా నేనైతే పథకాల గురించి దీని గురించి మాట్లాడడం వన్ ఇయర్ తర్వాత ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో నిలబడి ప్రజలకు అండగా నిలబడి చెప్పిన హామీలు ఏంటి వాళ్ళకు రావాల్సిన ఇది అని చెప్పేసి బాగుంటుంది ఎవరు పాపం ఎస్ రాము అంట సింగర్ నగర్ పరిస్థితులు చాలా శివాల దిబ్బలాగా ఉన్నాయి సెంట్రల్ విజయవాడ మీరు చూసి డిబేట్ పెడితే బాగుంటుంది అని అంటున్నారు అండర్స్టాండ్ చాలా ఇబ్బందికరమైన పన్న మాట వాస్తవమే ఎప్పుడూ లేనంత పద్ధతిలో బాగా విజయనవాడ ప్రజలు ఇబ్బంది పడడం జరిగింది డెఫినెట్గా గవర్నమెంట్ అక్కడ చేసేదానికంటే కూడా ఈ కోసమే ఎక్కువగా తాపత్రపడే విధంగానే కనపడింది సో హోప్ ఫర్ ది బెస్ట్ సో అందరూ కూడా తొందరగా రికవర్ కావాలని ప్రభుత్వం నుంచి అందించే సాయం పార్టీలకంగా పార్టీలకు అతీతంగా పేదవాళ్లకు అర్హత కలిగిన వారందరికీ కూడా చేరాలని చెప్పేసి చేరుతుందని చెప్పేసి ఆశిస్తున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ గున్నేటెవరు